Balanagar DCP పరిధిలోని సురారం పోలీస్ స్టేషన్ పై ఎసిబి అధికారులు దాడి చేశారు. రత్నాక సాయిరాజ్ అనే వ్యక్తిపై గాజుల రామారంలో గల ఓ భూత తగాదా విషయంలో సురారం పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. ఇక సాయిరాజ్ అనే బాధితుడికి సీఐ వెంకటేశం పలుమార్లు ఫోన్ చేసి నీపై పీడీ యాక్ట్ కేసు నమోదు చేస్తామని, 5 లక్షల రూపాయలు ఇస్తే ఈ కేసు నుండి రిమూవ్ చేస్తారని చెప్పడంతో బాధితుడు సీఐతో 3 లక్షలకు బేరం కుదుర్చుకుని ఇప్పటికే 2 లక్షల రూపాయలు ఇచ్చాడని, మిగతా 1 లక్ష ఇస్తుండగా ఈరోజు సూరారం సీఐని వలపన్ని పట్టుకున్నామని రంగారెడ్డి జిల్లా ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ మీడియాకు తెలిపారు.
సార్ చెప్పండి సార్.
నమస్తే అండి, నా పేరు ఆనంద్ కుమార్, డిఎస్పి రంగారెడ్డి రేంజ్ అండి, ఏసీబీ. మాకు సైరాజ్ గారని ఒకరు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన ఇక్కడ ఈ కుత్బుల్లాపూర్ మండలంలో ఒక ల్యాండ్ అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఆ ల్యాండ్లో డెవలప్మెంట్ వర్క్ చేస్తున్నాడు. అందులో భాగంగా వాళ్ళ యాక్చువల్ ఓనర్స్ తోటి గొడవ జరిగినప్పుడు ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగిందంట. ఆ కేసుకి అనుగుణంగా ఇక్కడ ఒక మీకు మీ పైన నేను ఒక రౌడీ షీట్ ఓపెన్ చేస్తాను అని ఈ ఇన్స్పెక్టర్ వెంకటేశం గారు చెప్పారని చెప్పేసి అతను మాకు కంప్లైంట్ చేశాడు. దాంట్లో భాగంగా ఒకవేళ రౌడీ షీట్ ఓపెన్ చేయకుండా ఉండాలంటే ఒక 2 లక్షల రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పేసి ఇన్స్పెక్టర్ వెంకటేశం గారు అంటే అతను విధిలేని పరిస్థితులలో ఒక 2 lakhs rupees already ఇవ్వడం జరిగిందంట. దాని తర్వాత ఇప్పుడు ప్రస్తుతము ఏదైతే అతను ల్యాండ్ డెవలప్మెంట్ వర్క్ చేస్తున్నాడో ఆ వర్క్లో చేయాలి అంటే ఖచ్చితంగా 5 లక్షల రూపాయలు నాకు ఇచ్చిన తర్వాతే ఈ డెవలప్మెంట్ వర్క్ చేయాలని చెప్పేసి ఇన్స్పెక్టర్ వెంకటేశం గారు అన్నారని చెప్పేసి అతను మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ 5 లక్షల రూపాయల్లో భాగంగా పార్ట్ పేమెంట్ కింద ఈరోజు 1 లక్ష రూపాయలు ఇస్తున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి. ఈరోజు ఆ 1 lakh rupees recovery చేసాము. మిగతా ప్రాసెస్లో ఇన్వెస్టిగేషన్ జరుగుతుందండి. ఇందులో ఎవరు ఇన్వాల్వ్ ఉన్నారో, ఇంకెవరన్నా ఉన్నారా లేదా అనే కోణంలో కూడా దర్యాప్తు చేయడం జరుగుతుందండి.
ఎక్కడెక్కడ సోదాలు జరిగాయి? ఎక్కడెక్కడ సోదాలు జరిగాయి సార్? ఎక్కడ సోదాలు జరిగాయి?
ఇప్పుడు ఆ సోదాలు అనేటివి నడుస్తూ ఉన్నాయండి. అది ప్రాసెస్లో ఉంది ఇన్వెస్టిగేషన్లో, కాబట్టి ఇప్పుడు నేను చెప్పడానికి ఉండదు. దాని తర్వాత ఏదన్నా వెళ్ళి దాంట్లో విషయం బయటపడిన తర్వాత మీకు ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుందండి.
సెక్టార్ ఎస్ఐ కూడా ఇన్వాల్వ్ ఉన్నాడు సార్.
దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు అన్నది మేము ఇందులో కూలంకుషంగా ఇన్వెస్టిగేషన్ అయితే చేయడం జరుగుతుందండి. ఎవరు ఇన్వాల్వ్ ఉన్నా అందరిపైన కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది.
అంటే సెక్టార్ ఎస్ఐ సంబంధం లేకుండా సిఐ గారి సంబంధం ఉండదు కదా
ఇప్పుడు మేము జరిగిందండి, ఇప్పుడు ఈరోజే ఇప్పుడు జస్ట్ కొంతసేపటి క్రితమే రెడ్ హ్యాండ్గా పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ అయింది, ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది. ఆ ప్రాసెస్లో ఎవరు దోషులని తేలినా కూడా అందరిపైన చర్యలు ఉంటాయండి.
Thank you sir.
Thank you.